ఏమండి, అన్నిటి కోసం ఏడుస్తాం కదా మనం. ఈ విషయం కోసం కనీసం కనీసం దేవుని దగ్గర కూర్చొని ఏడ్చావా? అయ్యా, నిన్న కాక మొన్న రక్షించబడ్డ ఈ వ్యక్తి పది మందిని రక్షిస్తే, సంవత్సరాలుగా నీ సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని వింటూ నేను కనీసం ఒక్కరిని కూడా రక్షించలేని నీచమైన ఏమంటే దారిద్ర్యతలో నేనున్నాను. ఫలభరితంగా నన్ను మార్చవా? ఫలభరితంగా నన్ను మార్చవా? నా ద్వారా కూడా అనేక మందికి రక్షణ కలిగేటట్లుగా నువ్వు చెయ్యవా అన్న రోషం నీలో లేకపోతే ఎలా? కనీసం ఏడ్పు, బాధ, దాని గురించి చింతన లేకపోతే ఎట్లా? అప్పుల గురించి చింత, బాధల గురించి చింత, కొడుకు కూతుర్ల గురించి చింత, ఇల్లు గురించి చింత, స్థలాల గురించి చింత, ఆరోగ్యం గురించి చింత, అన్నిటి కోసం ప్రార్థించే నీవు, నా తండ్రి నాతో పాటే కూర్చుంది, నాకంటే వెనకొచ్చింది, నాకంటే వెనకొచ్చాడు, కానీ ఈరోజు తన ద్వారా అనేక మంది రక్షించబడ్డారయ్యా. నాడు వాళ్ళ కుటుంబంలో తన ఒక్కతే రక్షించబడింది, తన ఒక్కడే రక్షించబడ్డాడు. ఈరోజు తన కుటుంబం అంతా నీ వైపు తిరిగేటట్లుగా తను చేశాడు. కానీ ఈరోజు నా కుటుంబాన్ని కూడా నా ద్వారా రక్షణ రావట్లేదే, నేనేం పాపం చేశానయ్యా నా యజమానుడా, నాలో ఉన్న చేదైన వేరులన్నీ నువ్వు కట్ చేసేయి. మన తండ్రి ఎవరంట? మన దేవుడు వ్యవసాయకుడు అంట. మరి ఆయన పొలం ఏంటి? ఆయన వ్యవసాయం చేసే భూమి ఏదో తెలుసా? సంఘమే. సంఘంలో ఉన్న మనందరం విత్తనాల్లాగా నాటబడ్డాం. ఎవరి ద్వారా? సువార్త ద్వారా దేవుని భూమిలో మనం విత్తబడ్డాం. విత్తబడిన మనం వాక్యం అనే నీరు చేత పోషించబడి, వాక్యం అనే ప్రాకారంలో భద్రపరచబడి, దేవుని జీవాన్ని పొందుకొని నాటబడిన మనం నాటబడినట్లుగానే లేకుండా సంవత్సరాలు గడిచే కొద్దీ సంవత్సరాలు గడిచే కొద్దీ విత్తనం కాస్త మొక్కై చెట్టై మొరానై తనలాంటి విత్తనాలకు జన్మనిచ్చినట్లుగా, ఓ క్రైస్తవుడా, దేవుని నమ్మిన బిడ్డ, నువ్వు ప్రారంభంలో ఒకనిగా నాటబడితే కొన్ని సంవత్సరాల తర్వాత నీ ద్వారా అనేక మంది దేవుని పొలంలో నాటబడి విత్తనాలుగా మార్చబడాలి. నీలాంటి క్రైస్తవులు అనేక మందిని నువ్వు ఉత్పత్తి చేయాలి. ఒక్కళ్ళే నాటబడి ఒక్కళ్ళే నీరు ఎరువు తాగి తిని ఒక్కరిని కూడా రక్షించకుండా ఉన్నావు అంటే నీది సరైన ఆత్మీయత కాదు, నువ్వు సరైన క్రమములో లేవు. యేసు ప్రభు అంట ఒక తోట నాటాడు. ఆ తోటలో అన్ని చెట్లు బాగా ఫలిస్తున్నాయి. ఒక చెట్టు మాత్రం ఆయన నీళ్ళు వేస్తున్నాడు, ఎరువు వేస్తున్నాడు, అన్నీ వేస్తున్నాడు, చక్కగా కూర్చుంటుంది, లేకపోతే చక్కగా ఉంది, అన్నీ తీసుకుంటుంది, సొద్దపప్పులాగా దేనికి పనికి రాకుండా ఫలాలు ఫలించకుండా ఉంది. యజమానుడు వచ్చాడు, చెట్లన్నీ కాసినాయి, ఈ చెట్టు మాత్రం ఒక్క ఫలం కూడా కాయట్లేదు, దీనికి పెట్టే నీళ్లు వ్యర్థమైపోతున్నాయి, దీనికి వేసే వ్యర్థమైపోతుంది, దీనికి చాలా కష్టపడుతున్నావు, అసలు ఈ చెట్టే తీసేద్దాం అన్నాడు. అన్నాడా లేదా? ఎవరికి చెప్పింది? యేసు ప్రభువే చెప్పాడండి. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? తండ్రి, నేను కష్టపడుతున్నాను, ఎరువేసినాను, గతంలో జరిగిన విషయాలన్నీ మాట్లాడి దీన్ని తీసేద్దాం అంటున్నావు, నా గురించి కూడా ఒక ఆలోచన చేయి. ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డాను, ఇప్పుడు దీన్ని తీసేస్తే నా ప్రయాస అంతా వృధా ప్రయాసే కదా. ఈ సంవత్సరం ఉండని, ఈ సంవత్సరం కూడా దానికోసం కష్టపడతా, ఈ సంవత్సరమైనా అది కాయలు కాసిద్దేమో చూస్తాను అని ఒక పిటిషన్ పెడితే, సరే ఈ సంవత్సరానికి ఎట్లోకట్లా చేయని వెళ్ళిపోయాడు.
నాటబడి ఎన్నేళ్ళు అయింది అది? మూడేళ్ళు. దాంతోపాటు నాటబడ్డ చెట్లన్నిటి విషయంలో దేవునికి సమస్య రాలేదు. ఎందుకంటే అవన్నీ చక్కగా నీళ్ళని ఎరువుని తీసుకొని తన యజమానుడు ఆశించిన ఫలాలు ఇస్తూ అవి ఫలభరితమైన జీవితంలో ఉంటే, వాటి మధ్య ఉంది ఒక చెట్టు, వాటితోనే తింటుంది, వాటితోనే ఉంటుంది, వాటి మధ్య తిరుగుతుంది. కానీ దానికి ఏమి లేవు, ఫలం ఫల ఫలభరితమైన జీవితం లేదు. ఈరోజు కొంతమంది ఆత్మీయ జీవితాలు వందకి వంద శాతం ఇలానే ఉన్నాయి. ఫలాలు కలిగిన చెట్ల మధ్యలోనే ఉంటున్నారు వాళ్ళు, ఫలభరితమైన సంఘంలోనే ఉంటున్నారు, సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తే కాపరిగా ఉంటున్న సంఘంలోనే ఉంటున్నారు. కానీ వాళ్ళ ఆత్మీయతలో ఫలాలు లేవు. అందరిలానే వాక్యం అంటున్నారు, అన్న అందరిలానే పాటలు పాడుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, కానీ తమ యజమానుని చిత్తం ఎరగకుండా జీవిస్తున్నారండి. ఏం జరుగుతుందంటారు? ఎవరు ఆ చెట్టు అంటే, నేను చెప్పేది ఏంటంటే, ఇంతవరకు ఒక ఆత్మను కూడా రక్షించిన నీవు ఆ చెట్టుతో సమానం. ఇంతవరకు నోరు తెరిచి ఒకరికి సువార్త చెప్పని నీవు ఆ చెట్టుతో కాకుండా ఇంకే చెట్టుతో పోల్చాలి నిన్ను? అందరు వినే వాక్యం వింటున్నావు, మీలోనే కొంతమంది వెళ్ళి కుటుంబాలను విడిచిపెట్టి, లేకపోతే కుటుంబాలకు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఒక పక్క పోషించుకుంటూనే మరో పక్క సువార్త చెప్పి ఆత్మలు రక్షిస్తున్న వాళ్ళు మీ పక్కనే కూర్చొని ఉన్నారు. వాళ్ళతోనే కూర్చుంటున్నావు, వాళ్ళు వినే వాక్యమే వింటున్నావు, వాళ్ళు పెరిగే సంఘంలోనే ఉన్నావు. కానీ వాళ్ళలాంటి ఫలభరితమైన జీవితం నీలో ఎందుకు లేదు? ఏమండి, అన్నిటి కోసం ఏడుస్తాం కదా మనం. ఈ విషయం కోసం కనీసం కనీసం దేవుని దగ్గర కూర్చొని ఏడ్చామా? అయ్యా, నిన్న కాక మొన్న రక్షించబడ్డ ఈ వ్యక్తి పది మందిని రక్షిస్తే, సంవత్సరాలుగా నీ సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని వింటూ నేను కనీసం ఒక్కరిని కూడా రక్షించలేని నీచమైన ఏమంటే దారిద్ర్యతలో నేనున్నాను. ఫలభరితంగా నన్ను మార్చవా? ఫలభరితంగా నన్ను మార్చవా? నా ద్వారా కూడా అనేక మందికి రక్షణ కలిగేటట్లుగా నువ్వు చెయ్యవా అన్న రోషం నీలో లేకపోతే ఎలా? కనీసం ఏడ్పు, బాధ, దాని గురించిన చింతన లేకపోతే ఎట్లా? అప్పుల గురించి చింత, బాధల గురించి చింత, కొడుకు కూతుర్ల గురించి చింత, ఇల్లు గురించి చింత, స్థలాల గురించి చింత, ఆరోగ్యం గురించి చింత, అన్నిటి కోసం ప్రార్థించే నీవు, నా తండ్రి నాతో పాటే కూర్చుంది, నాకంటే వెనకొచ్చింది, నాకంటే వెనకొచ్చాడు, కానీ ఈరోజు తన ద్వారా అనేక మంది రక్షించబడ్డారయ్యా. నాడు వాళ్ళ కుటుంబంలో తన ఒక్కతే రక్షించబడింది, తన ఒక్కడే రక్షించబడ్డాడు. ఈరోజు తన కుటుంబం అంతా నీ వైపు తిరిగేటట్లుగా తను చేశాడు. కానీ ఈరోజు నా కుటుంబాన్ని కూడా నా ద్వారా రక్షణ రావట్లేదే, నేనేం పాపం చేశానయ్యా నా యజమానుడా, నాలో ఉన్న చేదైన వేరులన్నీ నువ్వు కట్ చేసేయి. అందుకే బైబిల్ అన్నాడు, నేను ద్రాక్షావళిని మీరు ఈగలు అన్నాడా? నేను ద్రాక్షావళిని మీరేమో, చూద్దాం చూడండి
లేరు. ఎవడైనను నా
ఒక్క నిమిషం అన్నా, రెండో వచనం చదువు.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఫలించిన తీగ తీసి పారవేస్తాడు.
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలించే తీగ మరి ఎక్కువగా ఫలించటానికి కొన్ని పనికిరాని తీగలు ఉన్నాయి మనలో.
కొన్ని పనికిరాని తీగలు, పనికి మాలిన పనులు, పనికిరాని అలవాట్లు, పనికిరాని సహవాసాలు మనకున్నాయి. ఆ సహవాసాల ద్వారా, అలవాట్ల ద్వారా, క్రియల ద్వారా ఎక్కువగా ప్రభు కొరకు మనం ఏం చేయలేకపోతున్నాం? ఫలించలేకపోతున్నాం. అయితే మన యజమానుడు, మన వ్యవసాయకుడు చేసే గొప్ప మేలేంటో తెలుసా? పనికిరాని తీగలన్నీ కత్తిరించి పారవేస్తాడట, మరి ఎక్కువగా నువ్వు ఫలించటానికి. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సోదరి సోదరులారా, మరి ఇక్కడ కూర్చున్న వారిలో కొంతమంది అక్క వాళ్ళు వందల మంది ఆత్మలు దేవుడు రక్షించేటట్లుగా వాళ్ళు వాడబడ్డారు. అట్లాగా ఉండాలి మన జీవితాలు. యోసేపు మనిషే కదా, కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? యోసేపుని ఫలించడి కొమ్మ, నువ్వు ఎక్కడున్నా నువ్వు ఫలించే జీవితం కలిగి ఉందువుగాక. కొంతమంది అంటారు, అన్నయ్య నేను ఉండే సమాజంలో అందరూ అన్యులేనన్నయ్య, అందరూ అన్యులే, విశ్వాసులు ఎవ్వరు లేరు. మరి ఐగుప్తు దేశంలో యోసేపు చుట్టూ సంఘాలు ఉన్నాయా? కానీ ఐగుప్తు దేశంలో ఉన్న, ఎడారి ప్రాంతంలో ఉన్న ఆత్మీయత కలిగిన వారు తన చుట్టూ లేకపోయినా యోసేపును దేవుడు అంటాడు, యోసేపును ఫలించే కొమ్మవి అంటాడు. అలాంటి బ్రతుకు నా దేవుడు నీకు ఇచ్చునుగాక. నా కుటుంబంలో ఎవరు రక్షణ లేదన్నయ్య, నేను ఒక్కనే రక్షించబడ్డదని అంటావా? నేను చెప్తున్నా, అయితే నువ్వు ఐగుప్తులో ఉన్న యోసేపువి, వారి మధ్యనే నువ్వు ఫలించాలి, వారిని కూడా నీలాగా మార్చాలి. ఆమేన్. ఆ శక్తి నా దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఇదొక విత్తనం నేర్పే పాఠం. విత్తనం మొట్టమొదట తనలాంటి విత్తనాలు అనేకమైన వాటికి చెప్పండి ఏం చేసిద్ది? జన్మనిచ్చిద్ది. నీవు కూడా నాటబడ్డవా? నాటబడ్డావు. నువ్వు కూడా దేవుని సంఘంలో, దేవుని చేత, సువార్త చేత, దేవుని భూమిలో నాటబడిన నీవు సంవత్సరాలు గడిచిన తర్వాత నీలాంటి అనేక వ్యక్తులను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో కూర్చోబెట్టాలి. అలాగా నేనున్నానయ్యా అన్న చేతులు ఎత్తండి. ఒక్క ఆత్మనన్నా రక్షించాను అన్న విషయం నీకుంటే, అన్నయ్య నేను ఒక తమ్ముడు అన్న, నేను నాకు తెలిసినంత వరకు సువార్త చెప్పి కొంతమందిని దేవుని సన్నిధికి నడిపించాను అంటే చేతులు ఎత్తి చూపించండి. ఏమంటే పైకెత్తి చూపించండి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దామా? ఫలించే చెట్లు ఇవన్నీ నా యజమానుడు చూసి సంతోషపడే వాళ్ళు వీళ్ళంతా. ఏ మాటకు ఆ మాట, యథార్థవంతులను దేవుడు ప్రేమిస్తాడు. ఏమండి, ఇంతవరకు ఎవరికి సువార్త చెప్పలేదు, లేదా కనీసం ఒకటి వాళ్ళు రక్షించబడ్డారా బడలేదా తర్వాత సంగతి, నీ బాధ్యత నువ్వు నెరవేర్చావా లేదా. నేనైతే సువార్త చెప్పాను కానన్నా వాళ్ళే మారలేదన్నా అది కూడా సంతోషమే. నీ నుండి కనీసం వాళ్ళకి సువార్త ప్రకటన వెళ్ళటం కూడా మంచిదే. అసలు నువ్వు సువార్త చెప్పకుండా ఇంతవరకు ఒక ఆత్మను రక్షించలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతి చూపించండి, మీకోసం ప్రార్థిస్తాం ఈరోజు. అయ్యా నేను ఇంతవరకు ఎవరిని రక్షించలేకపోయినా తమ్ముడా, నన్ను ఏమనుకోవద్దని చేతి చూపించండి. ఇంతమంది ఉన్నారా? చేతులు దించండి. మీకోసం చిన్న ప్రార్థన చేద్దాం ఈరోజు. ఇన్ని రోజులు మీరు వాక్యం ముగింపు కాదు, బిడ్డల కోసం ప్రార్థన చేద్దాం. మనతోనే ఉంటున్నారు కానీ వాళ్ళకు వాళ్ళు ఎలా ఉన్నారు? ఫలాలు లేని చెట్లలాగా ఉన్నారండి.
పాపం యజమానుడు వచ్చి ఎన్నిసార్లు అన్నాడు, ఈ సంవత్సరం తీసేస్తానంటే యేసు ప్రభు మీకోసం ఎన్ని పిటిషన్లు పెట్టాడో, ఎన్నిసార్లు తండ్రిని అడ్డుకున్నాడో. అయ్యా అయ్యా ఇప్పటి వరకు సంఘంలోనే ఉన్నారు కానీ కనీసం ఒక్కరిని కూడా రక్షించలేకపోయారు నా బిడ్డలు. ఈ సంవత్సరం అన్నా ఉండని, ఈ సంవత్సరం అన్నా నా కోసం కష్టపడతారు, ఈ సంవత్సరం అన్నా ఒక్కరినన్నా రక్షిస్తారయ్యా అని నీ కోసం అడ్డుపడ్డాడు గనకనే సజీవుడిగా బ్రతుకున్నావు నువ్వు. లేకపోతే ఇల్లు కట్టుకునేదానిక, పెళ్లి చేసుకునేదానిక, మనవరాలు పెళ్లి చూసి దానికి బ్రతుకున్నావు నువ్వు. నా ఆఖరి కోరిక ఏంటంటే అయ్యా, నా మనవడికి పెళ్లి చూసి చచ్చిపోతామనయ్యా. ఎందుకా బతుకు? నువ్వు చచ్చినా బ్రతుకున్నా పెళ్లి పెళ్లి చేసుకుంటాడు, అవునా కాదా? చచ్చిపోతే ఇంకా గ్రాండ్గా చేసుకుంటాడు, పొలం స్థలం అంతా ఆయన మీదకి వెళ్ళిపోయిందిగా, అమ్ముకొని మరీ పెళ్లి చేసుకుంటాడు. దాని గురించి కాదు నీ చింత. మా మనవడికి పెళ్ళి అయితే చూసి చచ్చిపోతానయ్యా, ఓకే, పెళ్ళైన తర్వాత ఒక రోజుకు నిన్ను తలుచుకోడు ఆయన. పెళ్లి చేసుకున్నాడు, భార్యతో ఉంటాడు, నిన్ను గుర్తు చేసుకుంటాడా? సో నిజంగా ఈరోజు ఈ పెళ్ళి అయిందంటే అంతా మా నాన్నమ్మ దయ, మా అమ్మమ్మ దయ అంటాడా? మర్చిపోతారండి మనుషులు, మతిమరుపళ్ళు. గుర్తుపెట్టుకుంటారా? కొంతమంది ఎన్ని చేశానన్నయ్యా వీడి కోసం, మొన్న ఇవన్నీ అమ్మేసి చదివించాం, చివరి ఆఖరికి మమ్మల్ని ఎట్లా చేశాడు, మర్చిపోయాడు అన్నయ్య. ఈరోజు కొత్తగా ఎవరో ఒక ఆమె దొరికింది, ఇక మమ్మల్ని అందరిని వదిలిపెట్టి ఆమెను పట్టుకొని తిరుగుతున్నాడు అన్నయ్య. ఇలాంటి సాక్ష్యాలు ఎన్ని లేవు. నేను చెప్తాను, నువ్వు చేసిన ప్రయాస మనుషులు మర్చిపోవచ్చు, కానీ ప్రభు కోసం నువ్వు చేసిన ప్రయాస ఆయన మర్చిపోయేదానికి అన్యాయస్తుడైన దేవుడు కాదు, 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 కాదు. నువ్వు మర్చిపోవచ్చు, దేవుని పని చేసి ఆయన మర్చిపోయే దేవుడు కాదు. పౌలు వేసిన ప్రతి అడుగును మ్యాప్ రూపంలో పెట్టుకొని బైబిల్ గ్రంథంలో పెట్టి మనకిచ్చాడు. నువ్వు కార్చిన కన్నీళ్లు వ్యర్థమైపోవు, నువ్వు సంచరించిన సంచారాలు లెక్కించబడుతున్నాయి, నువ్వు ప్రకటించిన స్థలాలు ప్రభు రాసుకుంటున్నాడు. నువ్వు పడిన ప్రయాస, పడిన నిందలు, పడిన అవమానాలు, చేసిన ప్రార్థనలు మొత్తం గ్రంథస్థం చేయబడుతున్నాయి. పరలోకంలో అన్నీ నీకు తెలియజేసి బహుమానాలు ఇచ్చి నిన్ను కనపరుస్తాడు నా ప్రభు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం వాళ్ళ కోసం. ఉండండి, మోకాళ్ళు ఏమైతే అట్లనే ఉండండి. నా ప్రభువా, నా సహోదరుల కోసం సహోదరుల కోసం ప్రార్థిస్తున్నా. సంవత్సరాలైంది రక్షించబడి, కానీ ఫలాలు లేకుండా, కనీసం కొందరికైనా సువార్త చెప్పకుండా మా నోళ్ళు మూగబడ్డాయ్యా.
సంవత్సరాలైంది రక్షించబడి, కానీ ఫలాలు లేకుండా, కనీసం కొందరికైనా సువార్త చెప్పకుండా
మూగ దయ్యం మమ్మల్ని ఆవరించింది సువార్త చెప్పే విషయంలో. నా తండ్రి, నువ్వు అన్నావు కదా, ఫలించే తీగ మరి ఎక్కువగా ఫలించడానికి పనికిరాని తీగలు కట్ చేస్తానని చెప్పావు కదా, పనికిరాని తీగలు తొలగిస్తానని చెప్పావు కదా. బిడ్డలు ఫలించకుండా వారిని అడ్డగిస్తున్న తీగలు ఎలాంటివో, ఏ విషయాల ద్వారా వాళ్ళు అడ్డగించబడుతున్నారో ఏసు నామములో అవన్నీ తొలగిపోవునుగాక.
అడ్డగించబడుతున్నారు. తొలగిపోవునుగాక,
పనికిరాని ప్రతి తీగ ఏసు నామములో తొలగిపోవునుగాక, కాల్చబడునుగాక.
తొలగిపోవునుగాక, కాల్చబడునుగాక,
ఇది మొదలుకొని నూరంతలుగా నీ బిడ్డలు ఫలించుదురుగాక, ఫలించుదురుగాక, ఫలించే కొమ్మలుగా మార్చబడుదురుగాక.
ఫలించుదురుగాక, ఫలించుదురుగాక, మార్చబడుదురుగాక.
ఈ రోజు నుంచి ఈ విషయం గురించి నీ చింత, భారం, బాధ్యత వారు గుండెలను ఉంచుదువుగాక.
ఉంచుదువుగాక.
సంవత్సరాలుగా వాక్యం వింటున్నారు, సంవత్సరాలుగా ఆరాధన చేస్తున్నారు, సంవత్సరాలుగా నిన్ను వెంబడిస్తూ ఉండొచ్చు కాక, కానీ తన కుటుంబాన్ని రక్షించుకునే పరిస్థితుల్లో వీరున్నారయ్యా.
సంవత్సరాలుగా వాక్యం, సంవత్సరాలుగా ఆరాధన, సంవత్సరాలుగా వెంబడిస్తూ ఉండొచ్చు కాక, కానీ తన కుటుంబాన్ని రక్షించుకునే పరిస్థితి మీరు ఉన్నారు.
కనీసం లోకాన్ని రక్షించకపోయినా కుటుంబాన్ని రక్షించుకునే కృపను వీరికివ్వవా?
కనీసం లోకాన్ని రక్షించుకుని, కుటుంబాన్ని రక్షించుకునే కృపను వీరికి ఇవ్వవా?
భర్తను రక్షించుకునే కృపనివ్వవా?
భర్తను రక్షించుకునే కృపను, భార్యను రక్షించుకునే కృపను, తోడబుట్టిన వారిని రక్షించుకునే కృపను లాగా వీరిని నువ్వు మార్చవా?
భార్యను రక్షించుకునే కృపనివ్వవా? తోడబుట్టిన వారిని రక్షించుకునే కృపనివ్వవా? నోవహులాగా వీరిని నువ్వు మార్చవా? యెహోషువలాగా నువ్వు మార్చవా?
యెహోషువలాగా నువ్వు మార్చవా?
తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఫలాలు లేని చెట్ల వలె ఉన్నారయ్యా.
ఫలాలు చెట్ల వలె ఉన్నారు.
నా మంచి వ్యవసాయకుడా, ఎన్నోసార్లు మా గురించి తండ్రి దగ్గర మాట్లాడా.
మంచి వ్యవసాయకుడా, ఎన్నోసార్లు తండ్రి దగ్గర మాట్లాడాను, తండ్రి ఈ సంవత్సరం ఉండనివయ్యా నా పని చేస్తాను,
తండ్రి, ఈ సంవత్సరం ఉండనివయ్యా, నా పని చేస్తారు. ఈ సంవత్సరం ఉండని అయ్యా, నా కొరకు ఫలిస్తారు.
నా కొరకు ఫలిస్తారు, ఈ సంవత్సరం ఉండని అయ్యా వాళ్ళు నా కోసం కష్టపడతారు.
ఈ సంవత్సరం ఉండని అయ్యా, వాళ్ళు నా కోసం కష్టపడతారు. ఇప్పుడు వరకు తెలిసి తెలియక లోకం కోసం, వ్యర్థమైన మనుషుల కోసం, సుఖభోగాల కోసం కష్టపడ్డారయ్యా.
నాకు తెలిసి తెలియక లోకం కోసం, వ్యర్థమైన మనుషుల కోసం, సుఖభోగాల కోసం కష్టపడ్డారు.
నా బిడ్డలు తెలియదయ్యా, వాళ్ళకి తెలియదు, తెలియదు, తెలియదయ్యా.
తెలియదయ్యా వాళ్ళకి, తెలియదు, తెలియదు, తెలియదయ్యా.
ఇంకొక అవకాశం ఇస్తే ఈరోజు నేను వాళ్ళతో మాట్లాడతాను, ఈరోజు నా బాధ వాళ్ళకి తెలియజేస్తాను.
ఇంకొక అవకాశం ఇస్తే ఈరోజు నేను వాళ్ళతో మాట్లాడతాను, ఈరోజు నా బాధ వాళ్ళకి తెలియజేస్తాను,
నా బిడ్డల్లోని పనికిరాని తీగలను నేను పూనుకొని కట్ చేస్తానయ్యా, తొలగిస్తాను.
పనికిరాని తీగలు నేను కోరుకొని కట్ చేస్తాను, తొలగిస్తాను.
నా బిడ్డలు ఉంచయ్యా ఈ లోకంలో, నా బిడ్డలు ఉంచయ్యా ఈ లోకంలో, నా బిడ్డల్లో ఉంచయ్యా నీ జీవాన్ని అని ప్రభు నీ కోసం ప్రార్థించటం వల్ల ఈరోజు ఇక్కడ నువ్వు కూర్చున్నావు.
బిడ్డలు ఉంచయ్యా ఈ లోకంలో, నా బిడ్డలు ఉంచయ్యా ఈ లోకంలో, నా బిడ్డలు ఉంచయ్యా నీ జీవాన్ని అని ప్రభు నీ కోసం ప్రార్థించటం వల్ల ఈ రోజు ఇక్కడ నువ్వు కూర్చున్నావు.
లేకపోతే నువ్వు నేను ఎప్పుడో మట్టిలో మట్టిగా కలిసిపోయేవాళ్ళం.
లేకపోతే నువ్వు నేను ఎప్పుడో మట్టిలో మట్టిగా కలిసిపోయేవాళ్ళు.
గతించిపోయే లోకం కోసం కాదు నువ్వు బ్రతకాల్సింది, గతించిపోయే పాపాల కోసం కాదు సమయాన్ని వెచ్చించాల్సింది.
గతించిపోయే లోకం కోసం కాదు నువ్వు బ్రతకాల్సింది, గతించిపోయే పాపాల కోసం కాదు, సమయాన్ని వెచ్చించాల్సింది.
సినిమాల గురించి, సీరియల్ గురించి, లోకం గురించి ప్రకటించడానికి కాదు ప్రభు నీకు నోరిచ్చింది.
సినిమాల గురించి, సీరియల్ గురించి, లోకం గురించి ప్రకటించడానికి కాదు ప్రభు నీకు నోరిచ్చింది.
నువ్వు ఆయన రాజ్యాన్ని గురించి ప్రకటించుదువుగాక, నువ్వు ఆయన గురించి ప్రకటించుదువుగాక.
నువ్వు ఆయన రాజ్యం గురించి ప్రకటించదువుగాక, ప్రకటించదువుగాక, సువార్తను మోసుకుని వెళ్ళే యేసు మోసిన గాడిద మార్చబడదుముగాక, నీ ద్వారా ప్రభు నామము ఊరేగించబడునుగాక, ఫలాలు లేని నీవే నూరంతలుగా ఫలించుదువుగాక, నూరంతలుగా ఫలించుదువుగాక, అనేక ఆత్మలు రక్షించుదువుగాక, అట్టి అభిషేకాన్ని నా దేవుడు నీ మీద కుమ్మరించునుగాక.
సువార్తను మోసుకుని వెళ్ళే యేసును మోసిన గాడిద వలె మనం మార్చబడదుముగాక. నీ ద్వారా ప్రభు నామము ఊరేగించబడునుగాక. ఫలాలు లేని నీవే నూరంతలుగా ఫలించుదువుగాక, నూరంతలుగా ఫలించుదువుగాక, అనేక ఆత్మలు రక్షించుదువుగాక. అట్టి అభిషేకాన్ని నా దేవుడు నీ మీద కుమ్మరించునుగాక. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభుని మహింపరుద్దామా?
చప్పట్లు కొట్టి.
నమ్మండి, ఈ రోజు నుంచి మీరు ఫలించబోతా ఉన్నారు. ఈ రోజు నుంచి నా దేవుడు మిమ్మల్ని వాడుకోబోతా ఉన్నాడు. ఈ రోజు నుంచి నా దేవుని కార్యాలు మీ కుటుంబంలో ప్రారంభించబడుతూ ఉన్నాయి. నీ కుటుంబంలో రక్షణ లేని నీ వారిని నీ ద్వారానే ప్రభు రక్షించబోతా ఉన్నాడు.